Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో కోటకొండ వెంకటేష్ వడ్డెరవత్తి దారుల జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతూ, అధికార పార్టీ నేతల వ్యక్తిగత ద్వేషంతో పెద్ద ఎత్తున వడ్డెరలపై దౌర్జన్యాలు కొనసాగుతున్నాయి. లీడర్స్కి రెవెన్యూ అధికారులు కూడా వీరికి వత్తాసు పలుకుతున్నారు. సైదాపురం మండలం కమ్మవారిపల్లికి చెందిన తురక మస్తానయ్య, అచ్చి కృష్ణయ్య కుటుంబాలకు చెందిన 5 ఎకరాల నిమ్మతోటలను అన్యాయంగా తొలగించారు. ఈ పనికి పాలెట్టి వెంకటేశ్వర్ల నాయుడు కారణమని ఆరోపించారు. బాధిత కుటుంబాలకు తగిన నష్టపరిహారం చెల్లించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అలాగే రాపూరు మండలం డెవ్వళ్ల అంకయ్యకు చెందిన 5 సెంట్ల భూమిని ఎటువంటి నోటీసులు ఇవ్వకుండానే స్వాధీనం చేసుకున్నారు. అనంతపురం జిల్లా రాజనాలపల్లిలో అధికార పార్టీకి చెందిన సుగుణమ్మపై దొంగతనం చేశారని తప్పుడు ఫిర్యాదు ఇవ్వడంతో పోలీసులు మల్లె నవీన్పై చిత్రహింసలు పెట్టారు. ఈ మానసిక, శారీరక హింస తాళలేక నవీన్ ఆత్మహత్య చేసుకున్నాడని, ఆయన కుటుంబానికి రూపాయలు 50 లక్షల పరిహారం వెంటనే చెల్లించాలి. వడ్డెరలపై జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలను అరికట్టేందుకు ప్రభుత్వం ప్రత్యేకంగా సామాజిక రక్షణ చట్టం తీసుకురావాలి. బాధితులకు న్యాయం చేయకపోతే ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం తరపున తీవ్ర ఆందోళనలు చేపడతామని స్పష్టం చేశారు. పై కార్యక్రమంలో గుంజు దయాకర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె వెంకటేష్, జిల్లా అధ్యక్షుడు బెల్లంకొండ వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
పాలకుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న అనే చందంగా ఈరోజు పాలకుల పరిస్థితి తయారైంది. ఎన్నికలకు ముందు వడ్డెర్లకి అది చేస్తాం ఇది చేస్తామని గొప్పలు చెప్పారు, హామీలు ఇచ్చారు. ఎన్నికల అనంతరం వాటిని మరిచినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. మేము మహాసభల్లో ఒక 4 తీర్మానాలు చేశాం. వాటిల్లో ప్రధానమైంది ఏంటంటే, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ మాదిరిగానే వడ్డెర్లకు కూడా సామాజిక రక్షణ చట్టం చేయాలని, తేవాలని, ప్రభుత్వం తేవాలని మేము డిమాండ్ చేశాం. ఈరోజు సామాజిక రక్షణ చట్టం ఎందుకు తేవాలంటే, రాష్ట్రంలో వడ్డెర వృత్తిదారులపై దాడులు పెరిగిపోయాయి, దౌర్జన్యాలు పెరిగిపోయాయి. వాటిని అరికట్టడానికే ఈరోజు సామాజిక రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అధికారులు భారత రాజ్యాంగం ప్రకారం నడుచుకోవట్లేదు, భారత రాజ్యాంగంలోని చట్టాల ప్రకారం నడుచుకోవట్లేదు. అధికార పార్టీ నాయకులు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం అధికారులు నడుచుకుంటున్నారు, వాళ్ళ అడుగులకు మడుగులు ఒత్తుతున్నారు. ఎందుకు చెప్తున్నామంటే ఈ రాష్ట్రంలో ఇటీవల 3 సంఘటనలు జరిగినాయి. మన జిల్లాలో 2 సంఘటనలు, ఒకటి అనంతపురంలో ఒక సంఘటన జరిగింది. అక్కడ కూడా అనంతపురం సంఘటన కూడా అధికార పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారని ఒక వడ్డెర సోదరుడు మల్లి నవీన్ మీద దొంగతనం కేసు మోపి అతను ఆత్మహత్య చేసుకునే విధంగా వీళ్ళు చేశారు. ఇది భారత రాజ్యాంగం ప్రకారం చేశారా లేకపోతే వీళ్ళు నాయకులు చేసిన రాజ్యాంగం ప్రకారం చేశారా మీరు ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా ఇక్కడ సైదాపురం మండలం కమ్మవారిపల్లి గ్రామంలో వడ్డీ కులానికి చెందినటువంటి 5 కుటుంబాల వారు గద్దల తిప్ప అనేది ఉంది. 793 సర్వే నెంబర్లో 114 ఎకరాల భూమి ఉంది. ఆ 114 ఎకరాల్లో 40 ఎకరాలని 23 కుటుంబాల వారు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీలు కూడా పేదలు సాగు చేసుకొని 40 ఏళ్ళుగా సాగు చేసుకొని జీవిస్తున్నారు. ఒక 8 ఏళ్ళు 9 ఏళ్ళ నుంచి తురకా మస్తానయ్య, అచ్చి కృష్ణయ్య కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు ఒక 5 ఎకరాలని నిమ్మతోట సాగు చేసుకుంటారు. ఇతరులు కూడా నిమ్మతోట సాగు చేసుకుంటారు. వీళ్ళు అచ్చి మన తురకా మస్తానయ్య పల్లేటి వెంకటేశ్వర నాయుడు క్వార్జ్ తరలింపులో సహకరించలేదని, ఈయన తురకా మస్తానయ్య ఆయనకి కప్పం కట్టలేదని ఒక రాజకీయ కక్ష పట్టుకు వ్యక్తిగత కక్షతో అతని మీద ఫిర్యాదు చేసి కావాలని అధికారులను పురమాయించి ఒక ఏదో సమాజంలో ఒక సంఘ విద్రోహ శక్తిని ఏ విధంగా అయితే బంధిస్తారో ఆ విధంగా రాపూర్ పోలీస్ స్టేషన్లో కుటుంబ సభ్యులను అక్కడ బంధించి గత నెల 26వ తేదీన వాళ్ళ యొక్క దాదాపు 600 నిమ్మ చెట్లు అవి కాపుకొచ్చినాయి. రేపో మాపో మనం దిగుబడి వస్తుంది. అలాంటి చెట్లను ఒక చెట్టుకెత్తి అంటే కన్న బిడ్డను మనం కష్టపడి పెంచి పెద్ద చేసిన తర్వాత ఏదైనా కష్టం వస్తే ఎట్లా మనం బాధపడతామో ఆ విధంగా కాపుకొచ్చిన చెట్లను నిర్దాక్షిణ్యంగా తొలగించేసినటువంటి దుర్మార్గమైనటువంటి చర్య, ఒక రకంగా అరాచకం అది. అలాంటి అరాచక శక్తిని మేము అలాంటి చర్యల్ని మేము ఖండిస్తున్నాం. అంటే అదేవిధంగా ఈరోజు మన దేవళ్ళ అంకయ్య ఆయన బాధితుడు, పంగిలి గ్రామానికి చెందినట్టు కూడా ఆయన 40 ఏళ్ళ నుంచి 5 చెట్లు తన ఆధీనంలో ఉండి ప్రభుత్వ భూమి అయినప్పటికీ సాగు చేసుకుంటున్నాడు. ఆయన లేని సమయంలో ఎమ్మెల్యే గారు చెప్పారని ఆమె ఎండిఓ గారు వచ్చి పోలీసు బలగాలతో దాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఆయన ఏమనంటే, ఏమమ్మా ఎమ్మెల్యే గారు చెప్తే నన్ను చంపేస్తారా, ఎమ్మెల్యే ఇదేమి రాజ్యాంగం, ఇదేం పద్ధతి, మాకు నోటీసులు ఇవ్వకుండా కూడా ఇట్లాంటి దౌర్జన్యాలకు పాల్పడటం ఏందనేది ఆయన క్వశ్చన్ చేశారు. ఈ విధంగా మొత్తం మీద వడ్డెర వృత్తిదారులపై, వడ్డెర్లపై అధికార పార్టీకి చెందినటువంటి వారు దాడులు, దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. ఇదేమంత మంచి పద్ధతి కాదు. మేము వీటిని తీవ్రంగా ఖండిస్తున్నాం. మాకు వాళ్ళకి మద్దతుగా మేము ఆందోళన, అధికారులు సరైనటువంటి చర్యలు, ఉన్నతాధికారులు సరైనటువంటి చర్యలు తీసుకోకపోతే మేము ఖచ్చితంగా వాళ్ళకి మద్దతుగా ఆందోళన నిర్వహిస్తాం. అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన నిర్వహిస్తాం. ఇంకా అవసరమైతే మేము లీగల్గా చట్టపరంగా కూడా పోయేసి బాధితులకు అండగా నిలబడతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం సోదరులారా.
నా పేరు దేవాల అంకయ్య, రాపూర్ మండలం పంగిలి బీసీ కాలనీ ఒడ్డూరు కులంలో చెందినవాడును. నా ఆధీనంలో 40 సంవత్సరాల కాలంగా 5 సెంట్లు భూమి ఉంది. నాలాగే మా కాలనీలో ఉన్న 29 ఇళ్ళకు కూడా ఒక్కొక్కరికి 10 సెంట్ల నుంచి 60 సెంట్ల భూమి వరకు ఉంది. వాళ్ళు అనుభవిస్తున్నారు. కానీ ఉద్దేశపూర్వకంగా టీడీపీలోని ఒక వర్గం వారు, నేనంటే గిట్టని వారు ఎమ్మెల్యే గారికి నా మీద తప్పుడు ఫిర్యాదు చేసి నా స్థలాన్ని స్వాధీనపరుచుకునే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. 20 మంది పోలీసులు, సిఐ, ఎస్ఐ, ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో నేను గ్రామంలో లేని సమయంలో నా భార్యను నిర్బంధించి ఈ స్థలం జేసీబీ ద్వారా అక్కడ ఉన్నటువంటి గృహ నిర్మాణ సామాగ్రి ఇంచుమించు 1.5 లక్షల రూపాయలు విలువ చేసే సామాగ్రిని ధ్వంసం చేసి ఈ స్థలాన్ని కంచివేయడం జరిగింది. ఇదేమిటని సుదూర ప్రాంతాలలో ఉండే నేను ఇంటికి వచ్చి ఎంపీడీఓని విచారించగా ఎమ్మెల్యే గారు చెప్పారు, నేను చేస్తాను, నీ చేతనైంది చేసుకోమని నాకు సమాధానం ఇవ్వడం జరిగింది. కావున ఉన్నతాధికారులు స్పందించి నాకు అన్యాయం చేసి నాపై దౌర్జన్యం చేసిన ఎంపీడీఓ గారిపై చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.